మీరు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ కార్యక్రమాల్లో ఎంతవరకు భాగస్వామ్యం వాళ్ళు పాత్ర పోషిస్తా ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ రోజున పార్టీ కమిటీలంటే జన సమీకరణ చేసుకొని ఏదో మేము 10 మందిని తీసుకొని వస్తే, లేదా ఒక 20 మందిని తీసుకొని వస్తే మీ యొక్క బల ప్రదర్శన చేసి మీ యొక్క పేరుని నమోదు చేసుకుంటే అది కుదరదు. పార్టీలో గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు పార్టీలో ఎవరైతే ఈ యొక్క కార్యకర్తగా నాయకుడిగా పార్టీకి పనిచేశారో, గత ప్రభుత్వంలో ఎంతమంది మరి ఇబ్బందులు పడ్డారో ఈ పార్టీ కోసం వాళ్ళందరినీ కూడా పార్టీ తప్పకుండా గుర్తిస్తుంది, వాళ్ళకి సముచిత స్థానం ఇస్తా ఉంది, ఇవ్వబోతా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గత కమిటీలో పదవులు తీసుకున్నారు. పదవులు తీసుకున్న వాళ్ళు ఎంతవరకు మేము గొప్ప నాయకులు, మా నాయకత్వం చూడండి అని చెప్పి అహం ప్రదర్శించారు. తెలుగుదేశం పార్టీలో 35 సంవత్సరాలుగా ఈ పార్టీలో పనిచేస్తా ఉన్నాం. ఇప్పటికీ కూడా మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, మండల పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదేశానుసారమే మేము పనిచేస్తా ఉన్నాం. నేను రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నా, గత 3 పర్యాయాలు రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నా, కానీ అహం పోలా, యుగో పోలా, నేనే గొప్ప అనుకోలా. మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు ఫోన్ చేసి సీతారామయ్య మాకు ఈ మీటింగ్ ఉంది మీరు రండి అంటే వస్తా. ఒక మండల పార్టీ అధ్యక్షుడు ఫోన్ చేసినా ఆ యొక్క కార్యక్రమానికి వెళ్తా. ఒక ధర్నా అన్నా, ఒక బంద్ అన్నా, లేదా పార్టీ కార్యక్రమం అన్నా కానీ ఆ పార్టీ అధ్యక్షుడు పిలిస్తే తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొంటాను ఉన్నా తప్ప నేను రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నాను, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను అని చెప్పి ఏ రోజు యుగో పోలా. నిన్న ఏదైతే రాష్ట్ర అధ్యక్షుల వారు పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా, ఆ యొక్క మీటింగ్ లో మన అధ్యక్షులు గారు చెప్పారు, ఈగోలు తగ్గించుకోండి, మీ అహంకారాలు తగ్గించుకోండి, కార్యకర్తలకి అందుబాటులో ఉండండి. కార్యకర్తలకి మనం ఏదైతే ఈ యొక్క మొదటి సంవత్సరంలో ముందడుగు ఏదైతే వేసామో, ఈ యొక్క మొదటి సంవత్సరంలో ఏవైతే ప్రజలకు మనం హామీ ఇచ్చామో ఆ హామీలను ఎంతవరకు నెరవేర్చామో, అభివృద్ధిని ఎంతవరకు తీసుకెళ్లామో, సంక్షేమాన్ని ఏ విధంగా అమలు చేశామో ఆ యొక్క కార్యక్రమాల్ని ఇంటింటికి వెళ్ళి మీరు తెలియజేయండి. మీరు తెలియజేయని పక్షంలో మీరు శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ ప్రజలకి అందుబాటులో లేకపోతే వారిని పక్కన పెడతానికి ఏ మాత్రం కూడా ఆలోచించని చెప్పి ఆ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది.
మన పార్టీ పదవులు తీసుకున్న తర్వాత ఎంతవరకు పార్టీ కార్యక్రమాల్లో మనం పాల్గొంటున్నాం, ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం, అది ఒకసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ పదవులు ఎవరైతే తీసుకున్నారో, ఎంతవరకు వాళ్ళు పార్టీ పనిచేశారో వాళ్ళందరినీ కూడా పార్టీ గుర్తిస్తుంది. వాళ్ళందరూ కూడా ఈ యొక్క మున్సిపాలిటీలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, ఈ మండలంలో కానీ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా న్యాయం జరిగిద్దని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, ఈరోజు ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయింది. పోయిన 5 సంవత్సరాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశాడు, తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్టులు చేశారు, మన రాష్ట్ర అధ్యక్షులను కూడా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో ఉంచారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు వెనకాడలా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే వరకు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు పడిన ప్రతి కార్యకర్త కూడా న్యాయం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. శాసనసభ్యులు ఒకటే చెప్పారు, నిన్న శాసనసభ్యులు అమెరికా నుంచి మాట్లాడి ఈ యొక్క సంస్థాగత ఎన్నికల్లో ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుర్తించండి, వాళ్ళందరినీ కూడా కమిటీలో తీసుకోండి. వాళ్ళందరినీ కమిటీలో తీసుకుంటే రాబోయే 5 సంవత్సరాలు 2029 ఎన్నికలకు పార్టీని సిద్ధం చేసుకోవడానికి వాళ్ళందరూ సహకారం తీసుకుందామని చెప్పి శాసనసభ్యులు వారు నిన్న అమెరికా నుంచి ఫోన్ చేసి మాకు చెప్పడం కూడా జరిగింది. మరి దానిలో భాగంగానే నిన్న చిట్టిబాబు గారు కానీ, నేను కానీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉయ్యూరు నరసరావు గారు కానీ, మేమందరం కూడా శాసనసభ్యుల కార్యాలయంలో ఈ అబ్జర్వర్స్ తో మీటింగ్ పెట్టడం జరిగింది. అబ్జర్వర్ కి ఏవైతే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏవైతే సూచనలు ఇచ్చిందో, అదేవిధంగా శాసనసభ్యుల వారు ఏ విధంగా సూచనలు ఇచ్చారో ఆ సూచనల ప్రకారం వారికి చెప్పడం జరిగింది. వారు ఈ రోజున అన్ని మండలాలు కూడా సమావేశాలు పెట్టి ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల్లో కానీ, తెలుగుదేశం మెయిన్ కమిటీల్లో కానీ ఉత్సాహం చూపిస్తా ఉన్నారు, ఎవరైతే మేము పార్టీకి పనిచేయాలని చెప్పి ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వారు చెప్పడం, దానిలో భాగంగానే మేము అబ్జర్వర్స్ కూడా ఆ సూచనలు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ మున్సిపాలిటీలో మనందరి సమిష్టి కృషితో, మనందరి కష్టంతో ఏదైతే మున్సిపల్ కమిటీ కానీ, ఈ యొక్క క్లస్టర్స్ కానీ, యూనిట్లు కానీ వీళ్ళందరం కష్టపడ్డాం. మరి గతంలో దగ్గర దగ్గర 6,000 పైచీలకు మైనస్ తో మన మున్సిపాలిటీ ఉంది 2019 ఎన్నికల్లో. కానీ 2024 ఎన్నికల్లో మనందరి సమిష్టి కృషితో, మనందరి కష్టంతో, ప్రజల దీవెనలతో 11,500 మెజార్టీని కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ మెజార్టీ మా మున్సిపాలిటీ కొండపల్లి మున్సిపాలిటీలో ఇవ్వగలిగామంటే దానికి మనందరి సమిష్టి కృషి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మీరు కొత్తగా చాలా యువత ముందుకు వచ్చారు, కౌన్సిలర్లుగా కానీ పార్టీ పదవుల్లో కానీ. మీ అందరినీ దయచేసి మళ్ళీ మీ ఒక్కసారి చెప్తా ఉన్నా, పార్టీని గౌరవించండి.